ఈరోజు వీడియో నల్లేరు పచ్చడి అనమాట. ఈ నల్లేరు కాడలు తెప్పించడానికి నా తల ప్రాణం తోక్కొచ్చిందండి. ఎన్నిసార్లు చెప్తే ఇప్పుడు తీసుకొచ్చారు. ఏంటి బావా తేవు అంటే నాకు దొరకాలి కదా చెట్టు అన్నారు. కానీ ఈరోజు అదృష్టవశాత్తు ఆయన శివాలయానికి వెళ్తుంటే అక్కడ ఒక చెట్టు అయితే కనపడిందంట. ఇంకా చెట్టు కనబడగానే వెంటనే పైబడి చక్కగా నాలుగు రమ్మ నాలుగు కొమ్మలు తెంపుకొచ్చేసారండి. లేతవి కొన్ని ముదురు కూడా తెచ్చుకొచ్చేసారు. అదేంటి లేతవి ముదురు రెండు తెచ్చావంటే నాకేం తెలుసు, నువ్వు తెమ్మన్నావు కదా అంతే తెచ్చానన్నారు. సరేలే నేను బాగా చేసుకుందాంలే అని నల్లేరు కాడ క్లీన్ చేసుకునేటప్పుడు ఖచ్చితంగా చేతులకి ఆయిల్ రాసుకోవాలి, లేదంటే దురద మామూలుగా ఉండదు, గోక్కోలేక చచ్చిపోతాం అనమాట, అంత దురద ఉంటుంది. ఈ నల్లేరు కాడలకి పీచుని ఇలా ఒలుచుకోవాలండి. ములక్కాయకి మనం ఎలా ఒలుచుకుంటాం, చిక్కుడుకాయకి ఎలా ఒలుచుకుంటాం, సేమ్ అదే విధంగా ఒలుచుకోవాలన్నమాట. ఈ నల్లేరు కాడలు మరీ ముదురు అయితే పచ్చడికి పనికిరావండి, రొట్టెలకైనా సరే పనికిరావు. మీడియం లేతగా ఉన్నా పర్లేదు, మరీ లేతగా ఉంటే ఇంకా మంచిదనమాట. ఇక్కడ నేను మీడియం లేతగా ఉండే నల్లేరు కాడలు తీసుకొని ఇదిగోండి ఇలా ఒలిచి ఇలా శుభ్రం చేస్తున్నాను. చూసారు కదా, ఇలా ఉండాలన్నమాట. అలా చక్కగా లేతగా ఉండాలి. పీచుని చక్కగా క్లీన్ చేసేసుకొని తీయాలన్నమాట. నల్లేరు పచ్చడి ఆరోగ్యానికి చాలా మంచిదంటండి. ముఖ్యంగా ఎముకలకి, మోకాళ్ళ నొప్పులు వస్తుంటాయి కదా, వాళ్ళకైతే అంట చాలా దివ్య ఔషధం అంట. వాళ్ళకేంటంటే ఈ మోకాళ్ళలో గుజ్జు అనేది అరిగిపోతుంది కదా, ఈ నల్లేరు పచ్చడి తింటే గుజ్జు అయితే చక్కగా వచ్చేస్తుందంట. ఇంకా కడుపులో ఉండే అల్సర్ కానీ ఇలాంటి చిన్న చిన్న వాటిని కూడా కరగదీస్తుందంటండి. మరి నల్లేరు పచ్చడి ఎముకలకు మంచిదని విన్నాను, కానీ కడుపులో గురించి అయితే నాకైతే తెలీదు. మా పెద్దవాళ్ళు అయితే చెప్పారు, ఒకప్పుడు ఈ నల్లేరు పచ్చడిని తెగ తినేవాళ్ళు, కాకపోతే చాలా జాగ్రత్తగా తినాలి. ముదురు తిన్నామనుకోండి గొంతులో ముద్ద దిగేటప్పుడు దురద దురద మామూలుగా ఉండదు. కాబట్టి లేత నల్లేరు కాడల్నే తెచ్చుకోవాలి. క్లీన్ చేసేటప్పుడు చేతులకు ఆయిల్ రాయాలి. ఇలా ఆకులు ఉన్నాయి కదా, వీటిని కూడా పచ్చడి చేసుకోవచ్చు. కానీ నేను ఇప్పుడైతే అంత సాహసం చేయట్లేదు, ఎందుకంటే నేను ఫస్ట్ టైం చేస్తున్నాను అనమాట. అందుకనే చాలా లేత కాడలు అయితే తీసుకుంటున్నాను. ఎందుకంటే నేను ఒక వీడియోలో చూశానండి, కింద కామెంట్ అయితే ఒకటి పెట్టారు. ఏమని పెట్టారు అంటే, ఈ నల్లేరు పచ్చడి తిన్నాము అంటే చేతులు గోక్కోవాలి, పొట్టలోకి వెళ్ళాక పొట్ట కూడా దురద పుడుతుంది అనేసరికి నాకు భయం వేసిందండి. అమ్మో ఏంటి అని. కాదు, అదేం ఉండదు, మనం నల్లేరు కా ఈ కాడలు క్లీన్ చేసుకోవటంలోనే ఉంటుంది. అంతేకాకుండా లేత కాడలు మాత్రమే పచ్చడి చేయాలి, ముదిరిన కాడలు అస్సలు చేయకూడదు అన్నారండి. ఇంక అందుకని ఇంకా నేను ధైర్యం చేసి నల్లేరు లేత కాడలైతే తీసుకొని పచ్చడి చేస్తున్నాను. వాటిని కూడా ఇలా పీసులు లేకుండా చాలా జాగ్రత్తగా నెమ్మదిగా శుభ్రంగా క్లీన్ చేసి తర్వాత నీళ్ళల్లో కల్లుప్పు వేసి ఒక రెండు మూడు సార్లు బాగా పిసికి పిసికి కడగాలంటండి.
ఇది కూడా చాలా ఇంపార్టెంట్ అయిన విషయం. ఏంటంటే ఈ నల్లేరులో దురద వచ్చే గుణం ఉందని చెప్పారు కదా, ఇంకా ఆ దురద వచ్చే ఆ కస అనేది పోవాలి అంటే ఖచ్చితంగా ఇలా రెండు మూడు సార్లు ఉప్పేసి క్లీన్ చేసి బాగా శుభ్రంగా కడగాలి లేత కాడలు తీసుకొని. అలా కడిగేసాను. కడిగేసేసి నల్లేరు కాడలనైతే ఒక దాంట్లోకి తీసుకొని రెడీగా పెట్టేసుకున్నాను. ఇక్కడైతే నల్లేరు కాడలు చక్కగా రెడీ అయిపోయినాయి. చక్కగా స్నానం చేసి ముస్తాబ్ అయిపోయినాయి. తర్వాత ఈ పచ్చడికి కావాల్సిన మిగతా వాటిని కూడా మీకు చూపిస్తాను రండి. ఈ నల్లేరు పచ్చడికి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ అయితే ఏం అవసరం లేదండి, చాలా తక్కువ అయితే వాడాలి. ఇందులో ఎండుమిర్చి, ఎండుమిర్చి కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుందంట. తర్వాత ఆయిల్, తర్వాత నానబెట్టుకున్న చిన్న నిమ్మకాయ సైజు చింతపండు, పచ్చిశనగపప్పు, పొట్టు వలిచి పెట్టుకున్న చిన్నుల్లిపాయలు ఒక పది రబ్బలు, మినప్పప్పు, కల్లుప్పు, ఆవాలు, ఇవే మాత్రమే చాలండి. ఎక్కువగా ఇందులో టమాటాలు, ఉల్లిపాయలు వేయకూడదంట, దాని టేస్ట్ అనేది డ్యామేజ్ అవుతుందంట. సరే చూద్దాం రండి. ఇక్కడైతే నేను ఇవి ఇవి చక్కగా రెడీగా పెట్టేసుకున్నాను. ఇంకా మరి పుల్లల పొయ్యి అంటించుకోవాలి కదా, అంటించేసాను. దానిపైన ఒక ఇలాంటి మట్టి కళాయి పెట్టేసుకున్నాను. పెట్టిన తర్వాత ఇందులో కొద్దిగా నూనె వేసుకోవాలండి. నల్లేరు పచ్చడికి కొద్దిగా నూనె ఎక్కువ వేస్తేనే బాగుంటుంది కాబట్టి మూడు టేబుల్ స్పూన్ల నూనె వేసాను. తర్వాత పచ్చిశనగపప్పు ఒక గుప్పెడు వేసాను. తర్వాత పొట్టు మినపప్పు ఒక పావు గుప్పుడు వేసాను. తర్వాత ఎండుమిర్చి, ఎండుమిర్చి మొత్తం ఇలా ముక్కలు చేసి వేస్తున్నానండి, ఎందుకంటే మనం దంచుకోవటం చాలా ఈజీగా ఉంటుంది అందుకని. నల్లేరు పచ్చడి మెత్తగా నూరుకోవాలంటండి, అది కూడా గుర్తుపెట్టుకోండి. చెప్పాను కదా, లేత కాడలే చేసుకోవాలి, మెత్తగా నూరుకోవాలి, ఇంకా శుభ్రంగా కడుక్కోవాలి, బాగా వేయించుకోవాలి కూడా. బాగా వేయించకపోతే ఇందులో కసదనం అంటే కసకసగా అనిపిస్తుందంట. కాబట్టి ఈ పోపులోని ఎండుమిర్చి వేగగానే నల్లేరు కాడలు కూడా వేసి బాగా వేగాలంటండి. నల్లేరు పచ్చడి ఫస్ట్ టైం తింటున్నాను, ఎలా ఉంటుందో ఏంటో, బాగానే ఉంటుందని అనుకుంటున్నా. ఎందుకంటే తర్వాత ఉప్పు కూడా వేసుకోవాలండి. ఇక్కడ నేను కల్లుప్పు వేశాను, ఒక పెద్ద టేబుల్ స్పూన్ కల్లుప్పు. యూట్యూబ్లో మరి అంతమంది ఘోష పెడుతున్నారు కదా, ఆరోగ్యానికి మంచిది, చాలా మంచిది, అది ఇది అని చెప్పి. కానీ కొంతమంది వీడియోస్ అయితే ఎలా శుభ్రం చేయాలో చెప్పకుండానే వీడియో అనేది చేసేస్తున్నారండి. కొన్ని వీడియోస్లో అయితే ఇలా శుభ్రం చేసుకోవాలి, ఇలా వాడాలని చెప్పారు. కాబట్టి చాలా మంచిదైంది. లేదంటే కొన్ని వీడియోస్ చూసి మాత్రమే ఊరుకున్నాం అనుకోండి, ఇంకా నాలిక దురద, పొట్ట కూడా దురదే కదా. తర్వాత నల్లేరు కాడలు చూడండి ఎంత బాగా వేయించేసానో. వేయించిన తర్వాత చల్లారకుండానే రోట్లో వేసేసాను. మిక్సీలో అనుకోండి చల్లారినాకే వేయాలి, రోట్లో అదేం లేదు కదా. చక్క చల్లారకుండానే గబగబా దంచితే తొందరగా మెదిగిపోతుంది. వేడి వేడిగా దంచామనుకోండి చక్క మెదిగిపోతుంది. అదే చల్లారినాక దంచితే మెదగడం కష్టం.
ఇలా బాగా దంచేస్తున్నాను. మెత్తగా దంచాలండి, ఎందుకంటే నల్లేరు పచ్చడి పీచు ఉంటుంది కదా, అది గొంతులో అడ్డుపడుతుంది. అందుకే లేతకాళ్ళే తీసుకుంటాం కాబట్టి పీచు ఎక్కువ ఉండదు. అయినా సరే చాలా జాగ్రత్తగా మెత్తగా దంచండి. తర్వాత ఒక అర చెంచా జీలకర్ర, ఇందాక నీకు నేను జీలకర్ర చెప్పలేదండి, సారీ. తర్వాత ఇక్కడ చిన్నులపాయలు కూడా వేయాలి. కొద్దిగా కల్లుప్పు, ఇందాక కల్లుప్పు వేసాను, మళ్ళీ ఇప్పుడు ఒక చెంచా కల్లుప్పు వేస్తున్నాను. రెండు చెంచాలు ఉప్పు అండి టోటల్, చిన్న టేబుల్ స్పూన్ చెంచా అనమాట. బాగా మళ్ళీ దంచుకోవాలి. తర్వాత నానబెట్టి ఉంచుకున్నాం కదా, అందులో చింతపండు మాత్రమే వేయండి, నీళ్ళు ఇప్పుడే వేయొద్దు. తాలింపు వేశాక నీళ్లు వేసుకోవచ్చు అవసరం అనుకుంటే. లేదా పచ్చడి పొడి పొడిగా ఉండాలి, ముద్దగా వద్దు అనుకుంటే అసలు వేసుకోవద్దు. అలా వేసుకోకపోతే మీకు పచ్చడి కనీసం ఒక నాలుగైదు రోజులు నిలువ ఉంటుందన్నమాట. నీళ్లు వేసారంటే ఒక టూ డేస్ మాత్రమే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నిలువ ఉంటుంది. చింతపండు వేసి బాగా దంచేసినాక నెక్స్ట్ ఏంటి, తాలింపే కదా, దంచేసాను. తర్వాత తాలింపుకి రెడీ అయిపోతున్నాను. నల్లేరు కాడలు ఎంచుకున్న బాండీనే మళ్ళీ పెట్టాను. అదేనండి, మట్టి మూకుడు మళ్ళీ పెట్టి నూనె వేసి ఒక టేబుల్ స్పూన్ నూనె వేసి పచ్చిశనగపప్పు, పొట్టు మినప్పప్పు, ఆవాలు, రెండే రెండు చిన్నులపాయ రెబ్బలు, తర్వాత కలపాలి. కలిపిన తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు, కావాలి అంటే ఇంగువ కూడా వేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ వేయటం లేదు. నల్లేరు పచ్చడి అరోమా అనేది అంటే ఆ వాసన డామినేట్ చేసుద్దని నేను ఇంగువ అయితే వేయటం లేదు. బాగా వేయించాక నూరుకున్న పచ్చడి ఈ తాలింపులో వేసి మరొక రెండు నిమిషాలు బాగా కలిపి వేయించుతున్నానండి. ఎందుకంటే ఆ పచ్చడిలో కసదనం పోతేనే ఈ పచ్చడి రుచిగా ఉంటుందంట. ఒక ఐదు నిమిషాలు వేయించిన తర్వాత ఇంకా దించేసానండి. ఇక తినటానికి రెడీ అయిపోయింది. వేయించేటప్పుడు మంచి వాసన అయితే వస్తుంది. పచ్చడి చూసారా ఎంత బాగుందో చూడటానికి. వేడి వేడి అన్నంలో నల్లేరు పచ్చడి వేసుకొని తింటుంటే చాలా బాగుందండి. అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకోండి. ఆ తర్వాత చిన్న ఉల్లిపాయ ముక్కున్న నంచుకోండి. ఇక్కడైతే వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని పచ్చడి కలిపేసుకున్నానండి. అయితే నాకు తినే ముందు కూడా చెప్పాను కదా, ఒక కామెంట్ చూసానని, నోరు దురద పొట్ట దురద అన్నాడని వాడినైతే తిట్టుకుంటున్నాను. ఎందుకంటే ఏమి లేదండి, చాలా టేస్ట్గా ఉంది, చాలా బాగుంది కూడా. సూపర్ అంటే సూపర్ ఉంది పచ్చడి. నేను ఇంతవరకు ఇటువంటి రోటి పచ్చడి ఎప్పుడూ తినలేదు, అంత టేస్ట్గా ఉంది. తిన్న కొద్దీ తినాలనిపిస్తుంది, డౌట్ లేదు. చక్కగా ఈ పచ్చడి చేసుకొని తినచ్చు, నేనే సాక్ష్యం. ఎందుకంటే నేను ఏదైనా కొత్తది ట్రై చేయాలంటే నాకు నూట ఒకటి అనమాట. కానీ చాలా బాగుంది, ధైర్యంగా తినండి, చాలా బాగుంది అనమాట పచ్చడి. మనకి హెల్త్ కూడా చాలా మంచిది. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you for watching.